ముగ్గులు చూపి అమ్మా. అబ్బో ఫ్లాష్ మ్యానా? Oh my god, oh my god, flash man, flash man ముగ్గేసా నువ్వు. వద్దులే ఆమె, నువ్వు తిను. ఫ్లాష్ మ్యాన్ ముగ్గేసా.
ముగ్గు చూపి మామయ్యకి వెళ్ళి.
అబ్బో ఇదేంది?
తొక్కమాక.
అబ్బో భలే నడుస్తుంది కావ్య.
తొక్కమాక, తొక్కా ఉంది. డాన్సింగ్. ఏయ్.
ఏంది కావ్య ఎలా నడుతున్నా? ఏమైంది? ముగ్గేసా నువ్వే నేసింది మొత్తం ఇవి? ఏ కావ్య, అవునా నువ్వే నేసింది ఇది? హాయ్ పక్క పక్క. హాయ్ కావ్య. షో చేసింది చాలు, లేకు లేకు. అమ్మా పా. ఉరి ఉరి ఉరి, పట్టుకోండి రా, పట్టుకోండి రా, పట్టుకోండి రా. ఎవరు ఎవరు వచ్చింది? తీ తలుపుది, తీ తలుపుది. సరే నేను తీస్తా. దా తీసుకో, ఇది తీసుకో. దా. పద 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 పద. అమ్మ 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 అమ్మ. పద. పాపం కావ్యకి ఎన్ని కష్టాలు వచ్చినాయో కదా కావ్య. పద. అమ్మమ్మ కంటి, అమ్మమ్మకి లోపల ఉంది, వంటగదిలో ఉంది పద. అటు కాదు, అటు కాదు, వంటగదిలో ఉంది పద. ఇటు ఇటు అటు అటు పద, అక్కయ్య దగ్గరికి పద.
బాలమ్మ అక్కడ చూడాలి.
ఏం చేశాడు తాత?
అబ్బో భలే తెచ్చావే.
మర్చిపోయా.
అబ్బో కావ్య భలే తెచ్చావే.
పూలమ్మ వచ్చింది.
పద వెళ్దాం పద.
చెప్పా.
పా.
మీరు పోయేటప్పుడు.
పా వెళ్దాం పా. ముగ్గు చూపించలేదుగా నాకు. పా. బయట ముగ్గు కూడా నువ్వేనేసింది కావ్య. ఏ కావ్య, కావ్యగా బయట ముగ్గు కూడా నువ్వేనేసింది. తీస్తున్నావు. తీ వెనకలాగు.
ఉరి ఉరి, భలే వేసావే. నువ్వే నేసింది అది కూడా?
కింద పంపించి.
కావ్య, కావ్య, నువ్వే నేసింది అది కూడా? ఎవరు? కుక్క. ఉరి, భలే వేసావే ముగ్గు. ఏందది? ముగ్గేసా? ఏ కావ్య, కావ్య ఇట్రా దా, వెళ్దాం లోపలికి వెళ్దాం. హాయ్, దా వెళ్దాం దా. డోరీ. ఇంకా ఎయ్, ముందుకెళ్ళి, ఇంకా ముందుకెళ్ళి. పద. ఏయ్, దొంగ చూపులు చూస్తున్నావులే. హాయ్, దొంగ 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 దొంగ. హాయ్ హాయ్, దొంగ దొంగ. హాయ్, ఏం చేస్తున్నావు కావ్య? ఆ? ఏందది?